సరస్వతీ నది పుష్కరాలు జరుగుతున్నాయి. ఈ పుష్కరాలు అనేటటువంటివి 12 రోజుల పాటు జరుగుతాయి. ఇప్పుడు మనకి ఈ మే నెల 15వ తేదీ నుంచి పుష్కరాలు అనేటటువంటివి ప్రారంభమైనాయి. అంటే ఒక్కొక్క రాశిలోకి వచ్చినప్పుడు ఎవరు అంటే వచ్చేది బృహస్పతి ప్రవేశించినప్పుడు మనకి పుష్కరాలు అనేటటువంటివి ఏర్పడతాయి అన్నమాట. అసలు ఈ పుష్కరం అనేటటువంటి పేరు ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే తుందిలుడు అనేటటువంటి ఋషి అనమాట. తుందిలుడు అనేటటువంటి ఋషి అసలు పేరు పుష్కరుడు, అసలు పేరు తుందిలుడు. ఈయన గొప్ప ఋషి, శివుని యొక్క గొప్ప భక్తుడు అనమాట. శివుని గురించి విశేషంగా తపస్సు చేయ ప్రారంభించాడు. తపస్సు చేయ ప్రారంభించితే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, ఏం నాయనా నీకేం వరం కావాలి కోరుకోమని అంటారు. అడిగితే అప్పుడు పరమేశ్వరుని, అసలే ఆయన బోళాశంకరుడు, ఏది కావాలంటే అది ఇచ్చేస్తాడు కదా, నీకేం కావాలో అది కోరుకోమన్నాడు. కోరుకోమంటే ఈ తుందిలుడు అంటాడు, నీవు 8 రూపాల్లో ఈశ్వరుడు ఉంటాడు కదా, నువ్వు ఉంటావు కదా 8 రూపాల్లో, అంటే అందులో మనకి పంచభూతాలు ఒకటి ఉన్నాయి కదా, ఈ పంచభూతాల్లో ఉన్నటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీటిలో నేనుండేలాగా నన్ను దీవించు స్వామి, అంటే నీలోనే నేనుండేలాగా, అంటే నువ్వు 8 రూపాల్లో ఉన్నది నువ్వే, ఈ 8 రూపాల్లో చూస్తే పంచభూతాల్లో ఉన్నది నువ్వే కదా, ఆ పంచభూతాల్లో ఉన్నటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీటిలో నేనుండేలాగా నన్ను దీవించు స్వామి అని అడుగుతాడు. అడిగితే తుందిలుడికి తదాస్తు అని చెప్పి పరమేశ్వరుడు వరం ఇవ్వటం జరుగుతుందన్నమాట. అట్లా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి వరం ప్రకారంగా ఈ పుష్కరుడికి ఈ పేరు రావటం, పుష్కరము అని అంటే కారణం ఏమిటంటే ఏది కూడాను తుష్టిగా ఉంటుంది అని అర్థం. సరే, ఏదైనా మనం ఒక సృష్టి జరగాలి, సృష్టి జరగాలి అని అంటే ఏం చేయాలి? బ్రహ్మగారి యొక్క అనుజ్ఞ కావాలి కదా. మొట్టమొదటి ఉదాహరణకి మనం లౌకికంగా కనుక గమనించినట్లయితే ఒక ఇల్లు కట్టుకుంటాము. ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత ఫర్నిచర్ పెట్టుకుంటామా? ఫర్నిచర్ పెట్టుకున్న తర్వాత ఇల్లు కట్టుకుంటామా? ముందే ఫర్నిచర్ పెట్టుకుంటాం అనుకోండి, అది తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటాం మనం? పెట్టుకోవడానికి ఒక యోగ్యమైనటువంటి నివాస యోగ్యమైనటువంటి ఒక ఇల్లు అనేటటువంటి గృహం అనేటటువంటిది కావాలి కదా. అదేవిధంగా ముందు ఈ పుష్కరుడి ద్వారా, ఈ తుందుల ద్వారా లోకానికి జీవకోటికి అంతటికీ కూడాను ఆధారభూతమైనటువంటి జలాన్ని పరమేశ్వరుడు ఇవ్వటం జరిగిందన్నమాట. మరి ఆ తర్వాత బ్రహ్మగారు ఏం చేశారు? మరి సృష్టి ప్రారంభించారు. సృష్టి ప్రారంభించిన తర్వాత బ్రహ్మగారు అన్నారు, మరి నేను సృష్టిని ప్రారంభించాను, మరి నువ్వు నా అధీనంలోకి రావాలి అంటే అప్పుడు ఈ పుష్కరుడు తుందిలుడు ఏం చేస్తాడంటే బ్రహ్మగారి యొక్క కమండలంలోకి వెళ్ళిపోతారనమాట. కమండలంలోకి వెళ్ళిపోతే ఆ కమండలంలో ఉంటాడు. ఆ విధంగా సృష్టి అంతా కూడా జరుగుతోంది, అంతా సుభిక్షంగా ఉంది. తర్వాత ఒకసారి బృహస్పతి దేవగురు అయినటువంటి బృహస్పతి గారు వస్తారు. వచ్చి మరి నా దగ్గర కూడా నువ్వు ఉండాలి అని అడుగుతాడు ఈ పుష్కరుణ్ణి. అడిగితే నేను ఎట్లా ఉంటాను, నాకు బ్రహ్మగారి దగ్గర ఉంటాను, నాకు ఇష్టమే అని చెప్పి అంటే, అట్లా కాదు, అంతటి దేవతలకే గురువు అయినటువంటి బృహస్పతి నిన్ను అడుగుతున్నారు అని చెప్పి బ్రహ్మగారు చెప్తారు. చెప్తే అప్పుడు బ్రహ్మ చెప్పినటువంటి మాట మీద ఈ పుష్కరుడు ఏం చేస్తాడంటే బృహస్పతితో ముగ్గురు కలిపి ఒక అంగీకారానికి వస్తారనమాట. ఈ బృహస్పతి ఈ మొట్టమొదటగా ఈ మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా ప్రతి రాశిలోకి ప్రవేశించేటప్పుడు మొట్టమొదటి 12 రోజుల పాటు కూడాను నేను నీతోనే ఉంటాను. అదేవిధంగా మధ్యాహ్న సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో నీతో పాటు ఉంటాను, మిగతా సమయం అంతా ఇక్కడ ఉంటాను అని చెప్పి ఒక ఒప్పందం కుదుర్చుకోవటం జరిగిందనమాట. ఆ విధంగా బృహస్పతి ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు మనకి ఒక్కొక్క నది యొక్క పుష్కరాలు అనేటటువంటివి జరుగుతుంటాయి. ఆ విధంగా ఇప్పుడు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించారు. ప్రవేశించటం వల్ల మనకి అంతర్వాహినిగా ఉన్నటువంటి సరస్వతీ నది పుష్కరాలు అనేటటువంటివి జరుగుతున్నాయి. అసలు సరస్వతి అంటే అర్థం ఏమిటి అంటే ప్రవాహము అని అర్థం అని చెప్తారు పెద్దలు. కాబట్టి ఈ అంతర్వాహినిగా ఉన్నటువంటి సరస్వతీ నది పుష్కరాలు మనం గనక గమనించినట్లయితే త్రిలింగ క్షేత్రమైనటువంటి ఈ కాళేశ్వరంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడాను జరుగుతున్నాయి. పుష్కరాల్లో గనక ఎవరైతే ఏ చిన్న దానం చేసినా కూడాను అత్యంత ఫలప్రదము అని చెప్తారు. అదేవిధంగా ఈ పుష్కరాల్లో స్నానం చేస్తే గనక వారు చేసినటువంటి పాపాలన్నీ కూడాను ప్రక్షాళన అవుతాయి. ఇది పరమేశ్వరుడి ద్వారా పుష్కరుడు తీసుకున్నటువంటి వరం అన్నమాట.